Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఎంతో హెల్దీ అండ్ టేస్టీ చిన్న ఉసిరికాయలతో పప్పు తయారు చేసుకుందాం. చిన్న ఉసిరికాయలతో పప్పు తయారు చేయడం కోసం ఇలా ఒక మట్టి పాత్రను తీసుకుని అందులో ఒక అరకప్పు కందిపప్పు వేసుకుని రెండు మూడు సార్లు నీటితో శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులో మూడు కప్పులు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని గ్యాస్ ఆన్ చేసుకుని గ్యాస్ పైన ఈ మట్టి పాత్రను పెట్టుకుని లో ఫ్లేమ్లో పప్పుని కుక్ చేసుకోవాలి. పప్పు ఉడికేలోపు ఒక కప్పు ఉసిరికాయలు తీసుకుని శుభ్రంగా కడిగి వాటిని చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా కట్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఒకసారి పప్పు ఉడికిందో లేదో చూద్దాము. ఇలా పప్పు పైన ఇలా నొరగలాగా వస్తుంది. ఈ నొరగ మొత్తం తీసేసి మూత పెట్టి పప్పుని కుక్ చేసుకోవాలి. పప్పు పైన మూత పెట్టినప్పుడు కొద్దిగా గ్యాప్ ఉంచి పెట్టాలి, లేకపోతే పప్పు పొంగిపోతుంది. ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే మనకి పప్పు అనేది ఇలా ఉడికింది. పప్పు పూర్తిగా ఉడికిపోకుండా ఇలా వీడియోలో చూపిన విధంగా కొద్దిగా పలుకుగా ఉడకాలి. ఇలా ఉడికిన పప్పులో ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉసిరికాయ ముక్కల్ని, ఉల్లిపాయ, పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కదుపుతూ కుక్ చేసుకోవాలి. ఇలా పదిహేను నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత మనకు ఉసిరికాయ ముక్కలు అనేవి మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ పప్పుని పక్కన పెట్టుకుని తాలింపు కోసం ఒక కడాయి పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి అది వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి, పది వెల్లుల్లి రేకల్ని ఇలా చిదుగొట్టి వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుని అది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత రెండు టీ స్పూన్ల ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం, పావు టీ స్పూన్ ఇంగువ వేసి మొత్తం అంతా బాగా కలిపి ఈ తాలింపుని పప్పులో వేయాలి. ఇలా వేసిన తర్వాత ఈ పప్పుని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాలు అయిన తర్వాత మనకు పప్పు అనేది ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుంటే ఎంతో సింపుల్ అండ్ టేస్టీ చిన్న ఉసిరికాయల పప్పు రెడీ అయిపోయింది.